Hi friends, welcome back to Mem Famous channel. అందరు ఎట్లున్నారు? మేమైతే మస్తున్నాం. ముందుగా అందరికీ బోనాల పండుగ శుభాకాంక్షలు. సో వీడియో అయితే జస్ట్ నిన్న టూ డేస్ బ్యాకే కదా మనకు సండే రోజు బోనాలు అయినాయి. అంటే మాకు సికింద్రాబాద్లో ఇక్కడ పద్మారావు నగర్ సైడ్ సికింద్రాబాద్ మహంకాళి బోనాలు మాత్రం మొన్న లాస్ట్ సండే అయినాయి. సో మేమైతే ఈ సండే చేసుకున్నాం మొన్న టూ డేస్ బ్యాక్. చాలా బాగా జరుపుకున్నాం పండుగ. అత్తమ్మ వాళ్ళు లేరని ఒక్క లోటే ఉంది తప్ప పండుగ అయితే ఇంకెప్పటిలానే సక్సెస్ఫుల్గా మంచిగా జరిపినాం. సో సో వీడియోని అయితే అస్సలు స్కిప్ చేయకుండా చూడండి ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు. మీకు కనుక నా వీడియోస్ నచ్చినట్టయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేయండి. సో లేట్ చేయకుండా వీడియోలోకే తెలిపోదాం. సో మా పాపనే ఎందుకు కనిపిస్తుంది ఫస్ట్ అని అనుకుంటున్నారు. సో మా పాప ఇంకా ఆ రోజు మంచిగా రెడీ అయిందనమాట. ఇంకా నేను ఎక్కువ రెడీ చేయలేను తనని, ఎందుకంటే పనికే సరిపోతాం కదా, పండుగ అంటే చాలా పని ఉంటుంది మనకి ఇంట్లో. సో నేను ఎక్కువ రెడీ చేయలేను, జస్ట్ జుట్టు వేసిన ఆ పువ్వులు పెట్టేసరికి ఇంకా తను ఆ వేణీలు తీసేస్తూనే ఉంది, బరువు అయ్యి చిన్నది కదా, సో వెయిట్ ఆపలేదు. ఇంకా మనం ఎట్లా చెప్తే అట్లా పోజెస్ ఇస్తుంది, మంచిగా ఉంటుంది అనమాట. తనకి ఇంకా పసుపు పెట్టాలి కాళ్ళకి, మళ్ళీ బొట్టు పెట్టాలి, గంధం పెట్టాలి, అన్నీ చాలా అంటే చాలా ఇష్టం. నా పాప పేరైతే శాన్విక. సో నేను ఇంట్లో ఎక్కువ వీడియోస్ తీయలేకపోయినా పండుగ రోజు, ఎందుకంటే ఇంకా పనికే సరిపోతాం కదా. ఆ రోజు ఒక్కరోజు మిస్ అయింది. అసలు మంచిగా అనుకున్న బోనాలు వీడియోలు తీద్దామని, బట్ టైం అస్సలు సెట్ కాలేదు. సో నేనైతే ఇట్లా రెడీ అయినా అనమాట. మేము ఏంటంటే బోనం అయితే తీయమన్నమాట. అంటే బోనం తీస్తాము, మా పాతింటి దగ్గర తీస్తాము బోనం, అంటే మా నాన్నమ్మ అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర, అంటే కిట్టు వాళ్ళ నానమ్మ వాళ్ళ ఇంటి దగ్గర. సో అక్కడ బోనం అయితే లాస్ట్ సండే తీసినారు. ఇంకా అక్కడికి వెళ్ళలేకపోయినా నేను కొంచెం పర్సనల్ ప్రాబ్లమ్స్ వల్ల. సో ఇంకా మా ఇంట్లో అయితే ఇట్లా సాక పెడతాం అనమాట గుడికి వెళ్ళేసి, ఎల్లమ్మ గుడికి ఇంకా మైసమ్మ గుడికి అయితే ఇక్కడ మా ఇంటి దగ్గరనే ఉంటాయి. సో రెండు గుళ్ళకి వెళ్ళేసి సాక పెట్టేసి కొబ్బరికాయ కొట్టి నైవేద్యం చూపించేసి వస్తామన్నమాట. ఇంకా మా పాప బోనం ఎత్తుకున్నట్టు చెమ్ముని ఇట్లా పెట్టుకొని నిల్చుందనమాట. తనకు అయితే లేదు, నన్ను పట్టుకో పట్టుకో చేతులు వదిలేసి అని అంటుంది నన్ను. నేను వదిలేసి ఇంకా పట్టుకుంటుంది, అది వెయిట్ ఆపలేదు కదా. సో నేను పట్టుకుంటే నేను అస్సలు పట్టుకొనియట్లేదు, వద్దు వద్దు అని. ఇంకా దానికి మాత్రం ఇట్లా రెడీ అవ్వడం అంటే చాలా అంటే చాలా ఇష్టం. నాకు కూడా ఇష్టం, మంచిగా అమ్మాయిలు ఇట్లా మంచిగా నిండుగా రెడీ చేస్తే చాలా బాగుంటుంది కదా పిల్లలు. ఇంకా మా పాప అయితే చాలా వన్ వీక్ ముందు నుంచి అంటుంది, మమ్మీ బోనాలు బోనాలు, దానికి బోనాలు అన్నికి రాదనమాట. ఇంకా బోలాన్ బోలాన్ అని ఉంటుంది. సో ఇంకా రెడీ అయిపోతుంది, మమ్మీ బోనాలు పోదాం, పోతరాజు వెళ్దాము, ఇట్లా పోతరాజుతో కొట్టిస్తా నిన్ను నిన్నే కొట్టిస్తా అని చెప్పేసి ఇంకా నాతో ఇట్లా డైలీ ఫైటింగ్ అనమాట. తనకు కూడా చాలా నచ్చింది బోనాల పండుగ. చిన్నప్పుడు చూసి, చిన్నప్పుడు ఇంకా తనకు ఎక్కువ ఐడియా ఉండదు కదా, సో ఆ ఫొటోస్ చూపించేసరికి ఇంకా దానికి ఏంటంటే మమ్మీ మనం టెంపుల్ పోదాము, ఇట్లా బోనాలు తీసుకొని పోదామని చెప్పేసి ఇంకా వన్ వీక్ నుంచే స్టార్ట్ చేసేసింది నాకు డైలీ ఇదే పాట. సరే నాన్న వెళ్దాం, తీసుకెళ్తా తీసుకెళ్తా అని ఆ రోజు ఇంకా తనని కూడా పాపం ఫైవ్కే మార్నింగ్ ఫైవ్కే లేపిన.
ఇంకా పిల్లలు కూడా లేస్తే కొంచెం వాళ్ళు తింటారు కదా, తింటారు రెడీ అవుతారు అని చెప్పేసి ఇంకా దానికి కూడా ఆ టైంకి లేమికి పొద్దున్నే వెళ్ళామన్నమాట మేము టెంపుల్కి. తొందర వెళ్ళేసి వచ్చినాము. ఎందుకంటే జనాలు అయితే ఇంకా దాన్ని ఎత్తుకొని అయితే నేను వెళ్ళలేను లోపలికి, అట్లని చెప్పేసి రష్ లేనప్పుడు వెళ్తే మంచిగా దర్శనం చేసుకొని రావచ్చు అని చెప్పేసి పొద్దున్నే వెళ్ళినాము. అత్తమ్మ వాళ్ళు ఒక్కరే మిస్ అయ్యారు ఇక్కడ. ఇది మా బోనాల వీడియో. సో ప్లీజ్ మీకు కనుక నా వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ కూడా కొట్టండి. దానివల్ల మా వీడియోస్ అన్ని మీకు నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తాయి. Thank you.